హాయ్ అండి. లంచ్ చేసాక 4-5 ఓ క్లాక్కి ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి. కాబోలి శనగలు కొద్దిగా రాళ్ళు ఉప్పేసి మెత్తగా ఉడికించుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే మా పిల్లల లంచ్కి ఇది కడుతూ ఉంటాను. ఈవినింగ్ స్నాక్ లాగా తింటూ ఉంటారు వాళ్ళు. లంచ్లో అయితే తినరు. లంచ్లో ఇంకా అన్నీ సరిపోతాయి కదా, పెరుగు రైస్ కానీ, ఇంత పప్పు రైస్ కానీ, కర్రీ కానీ కడతాం కాబట్టి అది సరిపోతుంది. స్నాక్ లాగా ఎప్పుడైనా ఇలా కాబోలి శనగలు ఉడికించుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. కొంచెం సోంపు, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. కొద్దిగా ఒక్క ఎల్లిగడ్డ చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చీలు, కొద్ది కరివేపాకు, పసుపు వేసుకొని వేపుకోవాలి. చాలా బాగుంటాయండి శనగలు. ఏ రూపంలో తీసుకునే ఒంటికి ఆరోగ్యమేనండి. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. శనగలు మనం ఎట్లా తీసుకునే బ్రౌన్ శనగలైనా సరే ఒంటికి చాలా ఆరోగ్యము. చాలామంది గ్యాస్ట్రిక్ సమస్య వస్తూ ఉంటుంది అంటారు చూడండి, అలాంటి వాళ్ళు అవి మొలకలు వచ్చాక తీసుకోండి. గ్యాస్ట్రిక్ సమస్య అనేది రాదు మొలకలు వచ్చాక. దాంట్లో మనం గ్యాస్ట్రిక్ అనేది నానబెట్టంగానే తీసుకుంటే అట్లా కొంచెం ఇంగు వేసుకోవాలి. మొలకలు వచ్చేటప్పుడు ఏంటంటే మనకి ఇత్తనం అనేది ఓపెన్ అవుద్ది కాబట్టి అప్పుడు మనకి గ్యాస్ట్రిక్ సమస్య రాదు ఆ మొలకలతో తీసుకుంటే. ఇలా తీసుకుంటే కొంతమందికి ఉబ్బరంగా ఉంటుంది పొట్ట, అలాంటి వాళ్ళు తీసుకోకండి. నేను లాస్ట్లోనైతే కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని నిమ్మరసం ఒక స్పూన్ వేసుకున్నాను. ఇంకా కారం వేసుకోలేదు. మీకు కావాలనుకుంటే కారం కూడా ఇంకా యాడ్ చేసుకోవచ్చు, బాగా తినేటోళ్ళు కారము. నేను మా మనవరాలు కూడా తింటుందని లైట్గా వేసాను. చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి స్నాక్లాగా పిల్లలకి. కరివేపాకుతో పాటు ఇంకా కరివేపాకు పౌడర్ వేసుకుంటే బెస్ట్ అండి. పచ్చిమిర్చి సైడ్కి తీసేసి ఒక కప్పులో గింజలు వేసి ఇచ్చినట్టయితే కాబోలి పిల్లలు చక్కగా ఆడుతూ పాడుతూ తినేస్తారు. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. నెయ్యి ఇంకాస్త ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా, బాయ్ అండి.